సురేష్ గారు కూడా ఏఎంసీ మాజీ చైర్మన్ గారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. పోచారం కంచుకోట అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. పోచారం గ్రా కొల్లూరు గ్రామంలోనే ఏ పార్టీ కార్యకర్తల బ్యానర్ ఉండదు, ఎవరిని కూడా ఊర్లోకి రానియరు. అంత అరాచకం మీ అందరికీ తెలుసు.
ప్రమోద్ రెడ్డి గారు స్వాగతం సుస్వాగతం, పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లతో ఘన స్వాగతం.
చాకల్ గంగారాం, జీడికి బాబా గౌడ్, ఇగో అట్టనే కాన్వర్సేషన్ మనం వేద్దాం లాస్ట్. సుశీల మైషవా ఒకటే మైషవా బాగావా
ఇగో ఇగో ఇసుంటి అవకాశం దొరకదు మళ్ళా.
నన్ను నేను సాయవా తెలుసా ఉన్నాను ఉన్నాను సార్ సార్ ఉన్నాడు.
ఇవాళ గొప్ప విషయం ఏంటంటే ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి పోచారం ఏమంటున్నాడు. పోచారం దగ్గర బంధువు. ఆయన ఎంత మనస్తాపం గురైతే ఇవాళ ఈ డిసిషన్ తీసుకుంటాడు. ఆయన ఒక్క డిసిషన్ తీసుకోలే, మళ్ళా అందరి ఊర్లో ఉన్న కుల సంఘాలను పెద్ద మనుషులందరూ పిలుచుకొని మాట్లాడి ఏం చేద్దామని విచారం చేసి ఇవాళ డిసిషన్ కరెక్ట్ ఇది. కాబట్టి ఇవాళ మరి ఆయన గౌరవం కానీ మీరు వచ్చిన మీ గౌరవం కానీ పెంచాలంటే ఏం చేయాలి? అరే ఇక్కడ ధర్మము న్యాయం నడుస్తుంది, ఇక్కడ మంచిగా గౌరవం దొరుకుతుంది, కాబట్టి గరీబోళ్ళకు న్యాయం అవుతుంది అనే లెవెల్లో మనం ప్ర- చేస్తే మనకు ఈ పార్టీలో చేరినందుకు మీకు న్యాయం అవుతుంది, మళ్ళా నాకు కూడా పార్టీ కూడా లాభం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.